హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఇది సెకండ్ సేల్ అనమాట. ఇది మనకి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది ఇదంతా హాలు, దీని పక్కన ఉన్నది ఏంటంటే బెడ్రూమ్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది హాల్ అనమాట. ఇక్కడ ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది చాలా తక్కువ ధరకే మనకి వైజాగ్ అక్కయ్యపాలెంలోనే ఉంటుందన్నమాట. అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్డుకి దగ్గరలో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. దీంట్లో కంప్లీట్గా కబోర్డ్ వర్క్ అయితే చేసి మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి సేల్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. చాలా తక్కువ ధర, కేవలం పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే. దీనికి లోన్ కూడా వస్తుంది పన్నెండు లక్షల రూపాయలు కూడా మనకి. ఇది చూడండి, ఇది ఇది బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ అనమాట. అక్కడ చూడండి, ఇదంతా కూడా పైన ఉన్నటువంటి అది చూస్తే మనకి బెడ్రూమ్, మనకి ఎదురుకుంటే కబోర్డ్స్ అవి ఇచ్చారు. చిన్న చిన్న వర్క్స్ అయితే బాత్రూమ్ ఏంటంటే ఇండియన్ నుంచి వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్ కింద అయితే ప్రజెంట్ చేంజ్ చేస్తున్నారు. ఇదైతే కిచెన్ అనమాట. దీనికి ఇగో ఈ డోర్ ఓపెన్ చేస్తే కనుక అక్కడ మనకు ఒక వాష్ ఏరియా కూడా ఉంటుంది అనమాట. ఇది ఇదంతా కిచెన్. ఒక స్మాల్ హౌస్ అనమాట. సింగిల్ బెడ్రూమ్, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే సరిపోయే హౌస్ అనమాట ఇది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మింద మన కింద ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. తర్వాత మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది కేవలం పన్నెండు లక్షల రూపాయలు, అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్లో ఉంది. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. మొత్తం నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది, చూడొచ్చు. ఇది వీడియో సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. Thanks for watching this video.